రవికుమార్ గారు, నాకు కూడా ఆ ప్రశ్న ఉంది.
ఎందుకు
ఇప్పుడు కొడాలి నాని లేకపోతే వల్లభనేని వంశీ, అవినాష్, సరే పోనీ సామాజిక వర్గం అన్నారా, కమ్మ సామాజిక వర్గం నుంచి ఇంకెవరూ ఎదగకూడదు, ఎదిగితే చంద్రబాబు నాయుడు చూడలేడు, లేకపోతే లోకేష్గా వాళ్ళు ఏదో పోటీ అవుతారో కాదు, అట్లా మాట్లాడితే ఓకే.
అక్షరాల నిజం అది.
కానీ వాళ్ళు బాగుంటారు కాబట్టి, వాళ్ళు అందంగా ఉంటారు కాబట్టి, వాళ్ళు పొడుగ్గా ఉంటారు కాబట్టి, ఇది అసలు I don't understand అండి. జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ఇప్పుడు ఫూలిష్ అనే కామెంట్ అనూష గారు వాడారు, బట్ నేను I'm not using that, but still
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు అందగాడండి రాజకీయాల్లో. ఎన్టీ Ramarao గారు అందగాడు. ఎన్టీ రామారావు గారు అందంగా ఉన్నారంటే తప్పేంటి?
కాదు అది ఓకే అండి,
బాలకృష్ణ గారు అందగాడు, బాలకృష్ణ గారు అందంగా ఉన్నాడంటే తప్పేంటి? వీళ్ళకేంటి బాధ?
ఓకే
తప్పేంటి బాధ అనుకుంటారు కదా, అందరూ అనుకుంటారు కదా, ఎన్టీ రామారావు గారు మించిన అందగాడు లేడు అనుకుంటారు, తప్పేంటి?
అవి స్టాండ్ అలోన్ స్టేట్మెంట్స్ అండి, కంపారిజన్స్
you
Balakrishna గారిని అందగాడు
కాదు
are missing a point అండి.
అనుకుంటారు, తప్పేంటి?
అవి.
కాదు రవికుమార్
అలాగే మా
స్టాండ్ అలోన్
గారు,
నాయకుల్ని, మా పార్టీ నాయకుల్ని,
స్టేట్మెంట్స్ అవి రవి గారు, మీరు అర్థం చేసుకోవాలి.
కాదండి,
మా నాయకుడు అందంగా ఉన్నాడు అనుకున్నారు.
మీరు నో ప్రాబ్లం, కంపేర్ చేయకూడదు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాకు చాలా అందంగా కనబడతారు. అందం గురించి ఆయన మాట్లాడితే వీళ్ళకెందుకు బాధ?
మీరు కంపేర్ చేయకూడదు, కంపేర్ చేస్తే బాడీ షేమింగ్ అంటారు
చంద్రబాబు గారు కూడా అందరికన్నా అందంగా ఉంటాడని చెప్పమానండి, తప్పేం లేదు.
నో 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 C C C మీరు ఒక పాయింట్
మీరు.
పాజిటివ్ ఇష్యూ తీసుకుందాం.
మిస్ అవుతున్నారు ఇక్కడ.
కాదండి, మీరు ఎన్టీ రామారావు గారు అందంగా
మీరు ఒక పాయింట్ మిస్ అవుతున్నారు.
అందం గురించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాన్ని తప్పు
ఉంటాడు అనేది అది స్టేట్మెంట్. ఎన్టీ రామారావు గారు చందు సాంబశివరావు గారి కంటే
it's not sir.
పట్టడం అనేది అది కరెక్ట్
అందంగా ఉంటాడని మీరు
Ravi గారు మీరు డిస్టర్బ్
కాదు.
అన్నారనుకోండి, చందు సాంబశివరావు గారు బాడీ షేమింగ్ గా ఫీల్ అవుతాడు దాన్ని.
అవుతున్నారు కాబట్టి ఒక నిమిషం డివియేట్ చేస్తున్నారు కానీ నా పాయింట్ అదే కదండి.
సరే, నాయకులు అందంగా ఉంటారండి,
మీరు అది అర్థం చేసుకోవాలి.
నిమిషం, నా
ఒక
నాయకులు అందంగా ఉంటారు.
పాయింట్ అదే కాదండి.
ఎవరి అందం
అది అర్థం
ఒక
నిమిషం అనూష్ గారు,
వాళ్ళది, నా అందం నాది, మీ అందం మీది.
చేసుకోవాలి మీరు.
ఎక్స్ సీఎం గా
అందం నుంచి ఆయన మాట్లాడితే అదొక పెద్ద నేరమా?
సార్ ఒకసారి
మరెలా నేరం కాదు, ఏమవుతుందండి?
రవికుమార్ గారు ఇక్కడ ఒక నిమిషం, ఒక నిమిషం అనూష్ గారు, ఒక నిమిషం చందు గారు, ఒక నిమిషం చందు గారు, అనూష్ గారు ఒక నిమిషం.
ఏమవుతుంది రవికుమార్ గారు? బాడీ షేమింగ్ అంటే ఏంటి? నేరమా అని అడుగుతున్నారు మీరు.
రవికుమార్ గారు, ఇప్పుడు రవికుమార్ గారు ఒకటి, అందం గురించి మాట్లాడడం నేరం అనేది కాదు, అండ్ మీరు తీసుకున్న కంపారిజన్ కూడా కరెక్ట్ కాదు.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
ఇప్పుడు సినిమా నటులు లేకపోతే వాళ్ళ అందాలు చందాలు ఇక్కడ వినండి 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 ఒకసారి నా మాట వినండి.
అంటే వాళ్ళు పొలిటికల్ లీడర్స్ అయ్యారు కాబట్టి మాట్లాడానండి.
ఇప్పుడు మనం సీరియస్ పాలిటిక్స్ discuss చేసుకుంటున్నాం రవికుమార్ గారు.
సార్ సార్ సార్
మాట్లాడింది ఎవరో కాదు, ఒక అధికార ప్రతినిధి స్థాయిలో ఎవరో మాట్లాడితే చర్చ జరగదు.
సార్
సాక్షాత్తు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలతో ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన మాజీ ముఖ్యమంత్రి ఈసారి ఓడిపోతే ఓడిపోవచ్చు కాక, అది కాదు, కానీ ఆయన స్థాయి ఆయనే తగ్గించుకుంటూ వాళ్ళు అందంగా ఉంటారు కాబట్టి, సరే సామాజిక వర్గం వరకు అంటే కూడా తప్పే, బట్ స్టిల్ మన దగ్గర కులాల గురించి మాట్లాడేసుకుంటున్నాము, కుల రాజకీయాలు, కానీ అలా అని కాదు, వీళ్ళు అందంగా ఉంటారు కాబట్టి, వీళ్ళు అందంగా ఉంటారు కాబట్టి ఆయన, వినండి వినండి, వీళ్ళు అందంగా ఉంటారు కాబట్టి వాళ్ళ కుళ్ళు అంటే దాన్ని ఎలా జస్టిఫై చేసుకుంటారో మీ ఇష్టం,
అందం అంటే పొలిటికల్ అందం కూడా ఉంది దాంట్లో, కమ్యూనిటీ అందం ఉంది దాంట్లో. భరించలేకపోతున్నారు అది, చంద్రబాబు గారు భరించలేకపోతున్నారు అంతే అంతే. దాన్ని మనసులో పెట్టుకొని మాట్లాడారు, తప్పేముంది దాంట్లో?
రైట్. ఇంక దాంట్లో తప్పు లేదంటే దాని మీద డిబేట్ కూడా ఏం లేదు. చందు గారు మీరు ఏదో చెప్తున్నారు.
తప్పలేదండి దాంట్లో.
యా
ఏదేమన్నా అబ్యూజింగ్ వర్డింగ్ ఏం కాదు అది.
సర్టిఫికేట్ కాదు సార్, సర్టిఫికేషన్ ఇవ్వడానికి మిస్టర్ ఇండియా కాంపిటీషన్ జరుగుతుందా, మిస్టర్ వరల్డ్ కాంపిటీషన్ జరుగుతుందా?
అనూష్ గారు,
సి నేను లిటరల్ I was shock sir. నేను ఒక యాజ్ ఏ
మీరు ఆ చిన్న పాయింట్ని తీసుకొని దాన్ని ఎగ్జాగరేట్ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
ఎక్స్ సీఎం గా అందంగా ఉంటారు కాబట్టి కుళ్ళు అని చెప్పడం దట్ ఆ స్టేట్మెంట్ it's blunder statement.
ఏదైనా ఉంటే పొలిటికల్ గా మాట్లాడండి. పొలిటికల్ గా మాట్లాడండి. ఒక Satyavardhan అనేటువంటి వ్యక్తి జడ్జి గారి ముందుకు వెళ్ళినప్పుడు జడ్జి గారు నీ స్టేట్మెంట్ నేను రికార్డ్
అసలు ఇంత మెచ్యూర్డ్ పాలిటిక్స్ అనేవి ఎప్పుడు కూడా మెచ్యూర్డ్ పాలిటిక్స్. రవి గారు ఒక్క నిమిషం,
ఎస్
చేస్తున్నాను, నీ స్టేట్మెంట్ నేను రికార్డ్ చేస్తున్నాను అంటే చెప్పాడు ఆయన.
ఒక ఎక్స్ స్టేట్ సీఎం, ఒక ఎక్స్ స్టేట్ సీఎం అందాల గురించి మాట్లాడడం, అందంగా సార్ జగన్మోహన్ రెడ్డి కన్నా అవినాష్ రెడ్డి అందంగా ఉంటాడు సార్.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద వీళ్ళు దాడి చేశారనేది తప్పు, 94 మంది ముద్దాయిలు నిర్దోషులు, వాళ్ళ మీద అన్యాయంగా కేసు
జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని తప్పుతారా చెప్పండి
కాదు,
పెట్టారు, ఇది చాలా
ఒకసారి చెప్పండి.
ఓకే అనూష్ గారు, మనకి ఈ అందాల పోటీలు వద్దులేండి, వదిలేద్దాం.
తప్పు, నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను సాక్షి అని తీసుకెళ్లి చెప్పేసి నన్ను ఇరికించారు అని చెప్తుంటే జడ్జి గారు నేను రికార్డ్ చేస్తున్నానంటే చేసుకోండి అన్నాడు.
సరే, ఏదో అన్నారు జగన్మోహన్ రెడ్డి, మనకి అందాల పోటీలు వద్దు. యా
అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు రకరకాల ఇబ్బందులు పెట్టి కొట్టి బెదిరించి
కాదు, ఇప్పుడు కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్లో రవికుమార్ గారు, మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ఎవిడెన్స్ చూపిస్తున్నారు కదా, ఆ లిఫ్ట్లో వాళ్ళు తీసుకెళ్లడం, భయం భయంగా సత్యవర్ధన్ నించోవడం, ఇవన్నీ, దాని గురించి ఏంటి, ఏం చెప్తారు?
సరే ఎవరు తీసుకెళ్లారండి?
కొల్లు రవీంద్ర గారు రిలీజ్ చేసింది,
ఎవరు తీసుకెళ్ళారు? అవునా, ఎవరు తీసుకెళ్లారు?
PCR please play the byte. ఇందాక మన న్యూస్లో ప్లే చేసిన బైట్, కొల్లు రవీంద్ర గారు ప్రెస్ మీట్లో హైదరాబాదులో ఎక్కడైతే నివాసం ఉంటున్నారో వల్లభనేని వంశీ, ఆ కమ్యూనిటీకి సంబంధించిన లిఫ్ట్లో వల్లభనేని వంశీ అండ్ కోతో పాటుగా సత్యవర్ధన్, అంటే ఆయన తీసుకెళ్ళి కిడ్నాప్ చేశారు, బెదిరించి ఆ రకమైన స్టేట్మెంట్ ఇప్పించారని కదా తెలుగుదేశం పార్టీ ఎలిగేషన్.
ఆయన ఇంటికి ఈయన ఎందుకు వెళ్ళాడు? వంశీ ఏమన్నా లాక్కెళ్తున్నట్లుందా? వంశీ గారు లాక్కెళ్తున్నట్టుందా? బెదిరిస్తున్నట్టుందా? కొట్టినట్టుందా? వెళ్ళి ఉండొచ్చు, అతనే వెళ్ళి ఉండొచ్చు, తన తప్పును తను తెలుసుకొని వెళ్ళి ఉండొచ్చు, మాట్లాడి ఉండొచ్చు. దానికి కూడా అపార్థాలు అంటగడితే ఎలాగా? ఏది ఏమైనా ఒకటండి, ప్రజలు అధికారం ఇచ్చారు, ఆ అధికారాన్ని అనుభవించడం చేత కావటం లేదు. కేవలం వాగ్దానాలు అమలు చేయలేక, ఆ వాగ్దానాల అమల్ని ప్రజలు ప్రశ్నిస్తుంటే తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో దాడులు, అక్రమ కేసులు కడుపులో ఒకటి పెట్టుకొని వాళ్ళు ఇటువంటి అక్రమ కేసులకి వాళ్ళు పాల్పడుతున్నారు. చాలా చోట్ల దాడులు జరిగినాయి. మొదట 6 నెలలు విపరీతంగా జరిగినాయి, ఆ తర్వాత కొంచెం తగ్గినాయి. ఇది ఒక రొటేషన్ సిస్టంలో ఇక వాళ్ళు ఆ విధంగా దాడి చేసుకుంటూ దాడి చేసుకుంటూ దాడి చేసుకుంటూ వెళ్తున్నారు.
సో ఇప్పుడు వల్లభనేని వంశీ తర్వాత ఇందాక వారు చెప్పిన పేర్లు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన పేర్లే, కొడాలి నాని, తర్వాత పేర్ని నాని, తర్వాత ఇంకా దేవినేని అవినాష్, వీళ్ళు క్యూలో ఉన్నట్టు అర్థం చేసుకోవాలా?
ప్రతిపక్షం అనేది
ఇందాక ఆయనే పేర్లు ప్రస్తావించారు కాబట్టి.
అది ఎక్కడ దాకైనా వెళ్తుందండి, అది ఎక్కడ దాకైనా వెళ్తుంది. వాళ్ళు ఆగరు, ఆగేటట్లు లేరు.
ఎక్కడ దాకా అంటే జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తుందా?
వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి నమ్మకం లేదు.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారు కాబట్టి ఈసారి ఏదో కేసు జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆయన మీద వేరే కేసులు పెండింగ్ లో ఉన్నాయనుకోండి, అది పక్కన పెడితే
చంద్రబాబు నాయుడు గారి కేసు అది ప్రత్యేకమైంది, అది కొన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఆ రోజు జడ్జి గారు కూడా ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పారు, రిమాండ్ ఇచ్చారు. అదంతా ఒక రాజ్యాంగం ప్రకారమే జరిగింది.
కాదు కాదు, అదే అంటున్నా, జగన్మోహన్ రెడ్డిని కూడా జైల్లో పెడతారా అని అనుకుంటున్నారా YCP అని నా క్వశ్చన్.
మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం, వాళ్ళు ఏం చేసినా సిద్ధంగా ఉన్నాం. ఎలా పెడతారో కూడా చూస్తాం, ఎక్కడ దాకా వెళ్తారో కూడా చూస్తాం.
రైట్ అనూష గారు.